శివుడికి ఎంతమంది కొడుకులు ఉన్నారో మీలో ఎవరికైనా తెలుసా? Gayathri Animation ఛానల్ ద్వారా తెలుసుకోబోతున్నాం. తారకాసురుడు అనే ఒక రాక్షసుడు శివుడికి కఠోరంగా తపస్సు చేసి శివుడికి పుట్టిన పిల్లలకు మాత్రమే తనను చంపగలడు అని ఒక వరం కోరుకుంటాడు. దాంతో మహాశివుడు కార్తికేయ స్వామికి జన్మ ఇస్తాడు. మహేసి అనే ఒక రాక్షసి బ్రహ్మకి కఠోరంగా తపస్సు చేసి శివుడికి విష్ణుమూర్తికి పుట్టిన సంతానమే నన్ను చంపగలడు అనే ఒక వరం కోరుకుంటుంది. దాంతో విష్ణువు మోహిని అవతార ఎత్తి శివుడితో ఒక బిడ్డని కంటాడు. అతనే అయ్యప్ప స్వామి. ఒకసారి మహాశివుడు మూడో కన్ను తెరవడంతో ఆ శక్తి సముద్రాన్ని తాకి జలంధరుడు అనే ఒక రాక్షసుడు జన్మిస్తాడు. శివుడే తన కొడుకు జలంధరుడిని సంహరిస్తాడు. శివుడి చెమట బొట్టు భూమి మీద పడటంతో ఆ చెమట బొట్టులో నుండి అంధకుడు అనే ఒక అందబాలుడు జన్మిస్తాడు. శివుడు ఆ అందబాలుడిని హిరణ్యాక్షుడికి ప్రసాదిస్తాడు. శివుడు తపస్సు చేసుకోవాలి అని పార్వతీదేవి ని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోవడంతో పార్వతీదేవి మట్టి బొమ్మను తయారు చేసి ప్రాణం పోస్తుంది. అతనే గణేశుడు. విష్ణువు భూమి మీద రాముడిలా పుట్టడంతో ఆయనకి సహాయం చేయాలి అని శివుడు పార్వతి ఇద్దరూ ఒక కోతిలా భూమి మీద జన్మిస్తారు. ఆయనే హనుమంతుడు. If you like Lord Shiva, subscribe and comment.
నమః పార్వతీ పతయే హర హర మహాదేవ్.